సబ్స్క్రైబర్స్, ఈరోజైతే మనం ఆడబోతున్న Minecraft. ఇదైతే మొబైల్లో ఆడుతున్నా. ఇలా ఓన్లీ survival. ఎన్ని ఎపిసోడ్లైనా కానీ మనం పెడదానే ఉందాం, రాకుండా వచ్చినా పెడదాం. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసే లేటు, కామెంట్ కూడా పెట్టండి పార్ట్ 2 అని. ఇంకా లేట్ చేయకుండా video ని స్టార్ట్ చేసేద్దాం. క్రియేట్ చేసేద్దాం గైస్. మనం ఈ video లెంత్ కాకుండా మనమైతే ఫస్ట్ ఫస్ట్ విలేజ్ ఎత్తుకోవాలి. విలేజ్ ఎక్కడ ఉంటుంది అబ్బా? ఇప్పుడు దీంతో గోసు ఉన్నది గైస్ ఈ విలేజ్ తోటి.
2 hours later.
పెద్ద చెరువు ఉంది కదా, ఇంకా మనం విలేజ్ ఎత్తుకోవాలి. ఎప్పుడు దొరుకుతుంది అబ్బా? గాయస్ విలేజ్ అయితే దొరికింది గైస్. అమ్మా గాయస్, నాకైతే ఘోరం భయం వేసింది గైస్, విలేజ్ దొరకరా అని. విలేజ్ గిట్లున్నది, గింత దూరం ఉన్నది. అసలుకి విలేజ్ దొరకదు అనుకున్నా, ఇంకా నేను ఎటైనా పోదాం అనుకున్నా, కానీ టక్కడ ఎంబడే దొరికింది విలేజ్. ఈ విలేజ్లోకైతే అసలుకి ఎవరికి ఏం తెలియదు, అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. ఏ ఎవర్రా నువ్వు, ఎవరు? ఇలా ప్రజలు కావచ్చు గైస్, వీళ్ళు ప్రజలు. పేర్లు కూడా చెప్పత్తలేదు గైస్ సరిగ్గా. మనం మెయిన్ కావాల్సిందల్లా వుడ్. వుడ్ తీసుకోకుండా చెట్లు కూడా లేవు గైస్ ఇక్కడ దరిదాపులా. చెట్ల కోసం వెతుకుదాం పోయి. ఈ చెట్లు చీమలు ఇవన్నీ చెట్లు ఎక్కడ ఉన్నాయి? అక్కడ ఉన్నాయి గైస్ చెట్లు అయితే. మనోడి ఫుడ్ మొత్తం పోతుంది. వుడ్ కూడా చేతులతో తీస్తారు గైస్. ఇదేంది గైస్ వింతగా ఉన్నది గేమ్. వుడ్ తీసి క్రాఫ్టింగ్ చేయాలి, బెడ్ చేయాలి, అంత కథ ఉన్నది గైస్. నేనైతే బేసిక్ ఐటమ్స్ చేసుకొని మీకు చూపిస్తాను మళ్ళా గైస్. క్రాఫ్టింగ్ టేబుల్ అయితే చేసేద్దాం. ఇక్కడ రెసిపీస్ ఉంటాయిగా, ఇది ఫస్ట్ చేయాలి, నెక్స్ట్ ఇది చేయాలి. ఇంకా స్టిక్స్ కూడా చేసుకోవాలి మనం, ఏమన్నా చేసుకోవచ్చు.
క్రాఫ్టింగ్ టేబుల్ ఆడ పెట్టాలి. పెట్టి ఫస్ట్ ఫస్ట్ పికాక్స్ చేసుకోవాలి. దీన్ని తీయాలి కావచ్చు. దీన్ని దేంతో తీస్తారు గైస్? యాక్స్తో తీస్తారు గైస్. డర్ట్ వచ్చిందండి గైస్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే విలేజ్లో ఏమైనా సామాన్లు దొంగతనం చేద్దాం. దొంగతనం గైస్, ఇంట్లోకి పోదాం. దొంగ గారే ఎవరు లేరు కదా. ఈ బెడ్ ఎత్తుకపోదాం. అరే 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 అరే, మెల్లగా తలుపు మూద్దాం. అరే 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 అరే, బెడ్ ఏంది ఈడబడ్డది? గైస్ మన ఇల్లు ఏది ఉంచుకుందాం చెప్పండి గైస్, కామెంట్ చేసి. నేనైతే ఫస్ట్ ఫస్ట్ మనకు ఒక పెద్ద ఇల్లు కనబడ్డది కదా, వాళ్ళు ఉంటా నేను. పెద్దగా ఉన్నది ఇల్లు ఏది? ఇదేనా గైస్? ఏ గీ ఇంట్లోకి కూడా పోదాం. ఇది వింతగున్నది. ఇక్కడ ఇదేదో కనబడ్డది. ఇదేంటిది అసలుకి? ఇదేంటిది అబ్బా? ఇది కామెంట్ చేసి చెప్పండి. ఆరెంజ్ కలర్లో ఉన్నది. ఓ, ఏంటిది అది? పప్పుచారా ఏదో ఒకటి వీళ్ళు తాగుతారు కావచ్చు, ఏదో మనకేమెరక. ఇల్లు ఏముంటుంది? ఇవన్నీ ఏంటి గైస్? ఇవన్నీ గిట్లున్నాయి. అరే ఏంటిది ఇవన్నీ? ఇదేంటిది అబ్బా? దీని పేరు ఏంటిది? గోల్డ్ ఇంగట్, గోల్డ్ గైస్. ఏంటిది? లెగిన్సా? ఇదేంది ఇక్కడ పోయింది? They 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 స్వాడ్ dot. ఇది మనం ఇవి వేసుకోవచ్చా? చూడొచ్చు ఒకసారి. ఇది వేసుకోవచ్చు గైస్. ఇవైతే మనం వేసుకోవచ్చు. స్వాడ్ మన చేతుల్లోనే ఉండాలి. మన ఎవరైనా దొంగ వచ్చినా తీయచ్చు. ఏ గైస్, మనం ఈ చెస్ట్ అయితే తీసుకోవాలి, ఖచ్చితంగా చెస్ట్ తీసుకోవాలి. మనకు బొచ్చడు పనికొస్తుంది చెస్ట్. ఓ గైస్, నైట్ ఎంత నైట్ అవుతుంది గైస్. గైస్ ఇంక ఇళ్ళనే బెడ్ వేసుకొని మందాం సప్పుడేక మళ్ళా. గైస్ దీంతో అయితే నా వన్ డే అయితే కంప్లీట్ అయిపోయింది.
గైస్ ఉదయం అయితే అయింది. సూర్యుడు చూడండి తలతలా మెరిచిపోతాడు, బంగారు కొండ. మనమైతే మన ఇంటికి పోయి చూపెడతా నేనైతే. గాయస్ మీకు comedy ఏంటిదంటే నేను ఇక్కడ బెడ్ మర్చిపోయినా గాయస్. మనోడేంది స్లోగా నడుస్తాడు, ఏమైందిరా నీకు? ఏమో జ్వరం వచ్చింది కావచ్చు గైస్, పాపం చలిలో తిరుగుతాడు కదా, ఎండలా వానలా కష్టపడి తిరుగుతాడు కదా. ఇంకా ఇంటికి పోయి చూపెడదాం గైస్. మన ముఖానికి అయితే ఈ రాదైతే తినాల్సింది అవుతుంది. మనోడు స్పీడ్గా ఉరుకుతాను లేడు, ఇప్పుడు ఉరుకుతాడు. గాయస్ నేనైతే నా ఇంట్లోకి వచ్చిన, వీళ్ళిద్దరు ఉన్నారు. ఇలా నేను తరుముదాం నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే వీళ్ళిద్దరు ఇక్కడ కనబడరు, నేను తరుముతా బయటికి. వీడైతే వెళ్ళిపోయిండు, ఇంకొకడు వీడే. పోరా బయటికి పో, ఇది నా ఇల్లు, పో పో పోరా బయటికి పో పో పో. అరే గాయస్ వాడు పోతాను లేడు గాయస్, వీడు కూడా వచ్చిండు. ఛే, మన ఇల్లు కాడ వీళ్ళిద్దరు ఏం చెప్తారు అసలుకి? అంతే కదా గైస్, మన ఇంటికి వీళ్ళింటికి సంబంధం ఏంటిది? మన ఇల్లు మనం వచ్చిన మీడికి. గైస్ నేనైతే ఇట్లా బ్రిడ్జ్ అయితే చేసిన, మీకు బ్రిడ్జ్ కనబడుతుంది కదా, కిందికి వెళ్ళొచ్చు, మనం ఇట్లా పైకి పోవచ్చు కావాలంటే. పైకి వచ్చేసినాం. హలో ఫ్రెండ్స్, మీరైతే ఈ video ని దీంతో ఎండ్ చేసిద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చే పార్ట్ 2లో కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మనం నెక్స్ట్ వచ్చే పార్ట్లో కేవ్లోకి అయితే వెళ్దాం. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, ముగిద్దాం video ని.
అయిపోయి.